Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. Thirty days thirty cars జాతర సీజన్ టూలో మనము డే నైన్లోకి వచ్చామండి. డే నైన్లో భాగంగా మీ ముందుకి Swift Dzire full quality vehicle తీసుకొచ్చాను, రెండు వేల ఇరవై ఒకటి మోడల్. ఒకసారి వెహికల్ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. లేదంటే నోటిఫికేషన్ మిస్ అయిపోతారు. ఓల్డ్ అప్డేట్స్ అయితే మీరు చూస్తారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి వెహికల్ వీడియోలోకి వెళ్ళే ముందు క్లారిటీగా రైట్ రౌండ్లో వెహికల్ అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మొత్తం అంతా క్లారిటీగా చూడండి, మొత్తం అంతా మీకు అర్థమైద్ది. వెహికల్ వీడియో కూడా పూర్తిగా చూడండి. మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ దీంట్లో ప్లస్లు ఏమున్నాయి, మైనస్లు ఏమున్నాయి అనేది ప్రతిదీ పిన్ టు పిన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ప్రతిదీ చాలా క్లారిటీగా మీరు అబ్జర్వ్ చేసి చూడండి. వెహికల్లో ఎక్కడా ఒక స్క్రాచ్ కూడా లేదండి. చాలా చాలా క్వాలిటీ వెహికల్ అనమాట. మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి వెహికల్ వచ్చేపాటికి. ఫ్రెండ్స్, లక్కీ డ్రా అప్డేట్ అయితే ఇచ్చాను. లక్కీ డ్రాలో ఉన్నటువంటి కార్లు కూడా చూపించాను. మీరు నెక్స్ట్ వీడియో అప్డేట్ చేస్తాను, పార్టిసిపేషన్ ఎప్పుడు ఏంటి అనేది. ఇంకా వెహికల్ వీడియోలో వెళ్ళిపోదాం మనము. రెండు వేల ఇరవై ఒకటి మోడల్ vxi అంటే పెట్రోల్ వెహికల్ అనమాట ఇది. రెండు వేల ఇరవై ఒకటి మోడల్ ఫుల్ క్వాలిటీ వెహికల్, public ప్లేట్లో వెహికల్ అయితే ఉంది. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఎమ్మటే కస్టమర్ అయితే అమ్మేస్తారు. అండ్ మీరు చూసుకోవచ్చు, ఐదు లక్షల యాభై వేలు ఐడివి వాల్యూ ఉందండి వెహికల్ ఇన్సూరెన్స్ వాల్యూ అయితే వచ్చేప్పటికి. అది కూడా కట్టి ఒక టెన్ డేస్ అవుతుంది కస్టమర్ వచ్చేప్పటికి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఆల్ డాక్యుమెంట్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి, ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఫోర్స్లో ఉంది. వెహికల్ ప్రైస్ ఐదు లక్షల డెబ్బై వేలు మాత్రమే. ఐదు లక్షల డెబ్బై వేలకి వెహికల్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. వెహికల్ మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు, ఏ ఒక్క పార్ట్ మారలేదు. Bumper to bumper all parts original parts అనమాట. ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. కస్టమర్ అయితే ఇందులో ఎక్స్ట్రా ఫిట్టింగ్ లో భాగంగా టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా కూడా వేయించుకున్నారు. సీట్ కవర్స్ కూడా హండ్రెడ్ కి నైన్టీ పర్సెంట్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. నాలుగు power windows, central locking, touch screen, reverse camera, auto climate control A C, steering controls and two air bag safety పరంగా కూడా వెహికల్ కి అయితే వస్తాయి. దీంట్లో అన్ని ఫీచర్స్ ఆల్మోస్ట్ వచ్చేస్తాయి. అండ్ ఒకసారి టైర్స్ కూడా మీరు చూసుకోవచ్చు, నాలుగు న్యూ టైర్స్ అయితే ఉన్నాయండి. నాలుగు బ్రిడ్జ్ స్టోన్, నాలుగు న్యూ టైర్స్ అయితే కస్టమర్ అయితే వేయించుకున్నారు. ఏ ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. వెహికల్ని తీసుకెళ్లి డైరెక్ట్గా యూజ్ చేసేసుకోవడమే మీరు. అంత క్వాలిటీలో వెహికల్ అయితే ఉంది. మొత్తం మీరు చూసుకోవచ్చు. వెహికల్కి ఫైనాన్స్ సదుపాయం కూడా ఉంటుందన్నమాట. ఏపీలో మీరు ఎక్కడ ఉన్నా సరే ఫైనాన్స్ సదుపాయం అయితే మేము చే చేపిస్తాము. మీ సిబిల్ అంతా బాగుండాలి and surety own house guarantee కూడా ఉండాలి. మేము ఫైనాన్స్ అయితే చేపిస్తాము మీకు. లేట్ చేయకుండా పైన కనబడుతున్నటువంటి మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మొత్తం అంతా ఫైనాన్స్ కూడా చేపిస్తాం కాబట్టి లేట్ చేయకుండా మిస్ చేసుకోబాకండి. మంచి క్వాలిటీ వెహికల్ అనమాట. ఏ ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు, టైర్స్తో సహా వేసింది. ఒకసారి వెహికల్ అయితే స్టార్ట్ చేసి చూపిస్తాను. అండ్ కిలోమీటర్ డ్రైవింగ్ చెప్పడం మర్చిపోయానండి, కేవలం ఎనభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ షోరూమ్ ట్రాక్ మీరు షోరూంలో ఒకసారి చెక్ చేయించుకోండి. కస్టమర్ది ఒరిజినల్ రీడింగ్ షోరూమ్ ట్రాక్ అని చెప్పారు మాతో. ఇది కస్టమర్ వెహికల్ అండి. ఆఫీస్ కమిషన్ దీనికి ఉంటుంది, టూ పర్సెంట్ ఆఫీస్ కమిషన్ అయితే ఛార్జ్ చేస్తామండి.
ఒకసారి రేస్ చేస్తున్నాను చూడండి, స్మోక్ ఏమైనా వస్తుంది మనది. ఫ్రెండ్స్ ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది ఇంజిన్, ఎక్కడా రెస్ట్ కూడా లేదండి. అంతా ఒరిజినల్ లెడ్తో వెహికల్ అయితే ఉంది. నాన్ యాక్సిడెంటల్ పీస్ అనమాట వెహికల్ వచ్చేప్పటికి. మీరు చూసుకోవచ్చు, ఎటువంటి స్మోక్ రావడం అలాంటిది కూడా లేదు వెహికల్కి, అంత పర్ఫెక్ట్గా ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అనమాట. ఇంజిన్ ఆయిల్ కూడా కస్టమర్ అయితే మార్చేసి ఉంచేసారు రెడీగా. అండ్ ఈ వెహికల్ వచ్చేపాటికి యాక్చువల్లీ ఓన్ పర్పస్లో తిరిగిందండి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీ వెహికల్ అనమాట ఇది. ఆయనకి రేషన్ కార్డు ప్రాబ్లం ఉందని చెప్పి పబ్లిక్ ప్లేట్ వెహికల్ తీసుకున్నా అని చెప్పారు. ఆయన డైరెక్ట్గా మన దగ్గరికి ఆఫీస్ తీసుకొచ్చి వెహికల్ అయితే పెట్టారు. ఇది ట్రావెల్స్లో తిరిగిన వెహికల్ అయితే కాదు ఫ్రెండ్స్, అది మెయింటెనెన్స్ చూస్తే కూడా అర్థమైపోతుంది మనకి ఎలా తిరిగింది ఏంటి అనేది. ఎక్కడ రెస్ట్ కూడా లేదు, ఏ ఒక్క పార్ట్ కూడా మారలేదు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం అంతా మీకు చూపించాను కదండి. అండ్ డోర్స్ సెక్షన్ కూడా, అండ్ బంపర్కి అయితే పెయింట్ అవుతుంది. బంపర్స్ అంటే కామన్ అండి, పెయింట్ ప్లాస్టిక్ వాటికి ఫ్రంట్ బ్యాక్ కామన్గా పెయింట్ అయితే అవుతాయి. అందులో భాగంగానే ఫ్రంట్ బంపర్కి అయింది, బ్యాక్ బంపర్ అయితే ఒరిజినాలిటీగా కనబడుతుంది, పెయింట్ అయితే అవ్వలేదు. సరే, ఇంటీరియర్ కూడా మీరు క్లారిటీగా చూసుకోవచ్చు. మరొకసారి ఇంటీరియర్ కూడా మీకు చూపిస్తాను, లెంత్ లేకుండా వెహికల్ని స్పీడ్గా క్లోజ్ చేద్దాము. ఐదు లక్షల డెబ్బై వేలు వెహికల్ ప్రైస్ అండి. మొత్తం అంతా పిన్ టు పిన్ చూపించే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఒకసారి మీరు ఇది కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ డోర్ కూడా మారలేదు, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ డోర్ అనమాట. అండ్ మీరు ఇది కూడా చూసుకోండి, ఎక్కడైనా యాక్సిడెంట్ అయిందేమో pillars side weather shield weather shield కూడా తీసి చూపిస్తున్నాను మీకు. అంతా ఒరిజినల్ పంచ్ మార్క్స్తో వెహికల్ అయితే ఉంది, ఎటువంటి యాక్సిడెంట్ హిస్టరీ వెహికల్కి అయితే లేదు. మీరు ఇబ్బంది లేదు, షోరూమ్ ట్రాక్ కూడా వెళ్ళండి, ఆ తర్వాత వెహికల్ తీసుకోండి. అండ్ ఈ డోర్ కూడా మారలేదు, ఎక్కడ రెస్ట్ కూడా లేదు, ఒరిజినల్ లెడ్తో వెహికల్ అయితే ఉందండి. మీరు చూసుకోవచ్చు డిక్కీ డిక్కీ స్పేస్ అయితే చూసుకోండి. డిక్కీ స్పేస్ కూడా ఎక్కువగా ఉంటుంది, ఓన్లీ పెట్రోల్ కాబట్టి మీకు బ్యాక్ సైడ్ సిఎన్జి సిలిండర్ అలాంటిది ఏమి ఉండదు. ఎక్కడ రెస్ట్ కూడా లేదు, చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. ఎక్కడ ఇవి కూడా మీరు చూసుకోవచ్చు, బ్యాక్ డిక్కీ పార్ట్స్ కూడా ఏవి డిస్టర్బెన్స్ అయితే ఏది లేదు, అంత ఒరిజినాలిటీగా ఉంది. ప్రతిదీ మీరు చూసుకోవచ్చండి, చాలా నీట్గా ఉంది డిక్కీ స్పేస్ కూడా. స్పీడ్ స్పీడ్గా చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈ డోర్ కూడా మారలేదండి. యాక్చువల్లీ కస్టమర్ రెస్ట్ రాకుండా వాటర్ స్టాక్ అవ్వకుండా ఇక్కడ వేయించుకున్నారనమాట. బ్లాక్ సైడ్ రబ్బర్ ఫిట్టింగ్ అనేది. ఈ డోర్ కూడా మారలేదు, ఇది కూడా చేంజ్ కాలేదండి, అంతా పర్ఫెక్ట్గానే ఉంది. ఈ డోర్ కూడా చేంజ్ కాలేదు.
ఏ టు జెడ్ అంతా పర్ఫెక్ట్గానే ఉందండి. ఐదు లక్షల డెబ్బై వేలు వెహికల్ ప్రైస్. అండ్ ఒకసారి ట్రయల్ తీద్దామండి. డే నైన్ అండి ఇది. డే నైన్లో భాగంగా మేము ముందుకి స్విఫ్ట్ డిజైర్ వచ్చింది. పెట్రోల్ వెహికల్ కదండి, పికప్ చాలా బాగుంటుంది అనమాట. వేరే లెవెల్ ఉంటుంది పికప్. కంప్లీట్ ట్రయల్ కూడా తీద్దామండి ఒకసారి. ఫ్రెండ్స్, వెహికల్ ట్రయల్ అయితే కంప్లీట్గా తీసి చూపిస్తాను మీకు. కీ సింబల్ ఒకటి వస్తుందండి, మేబీ అది దేనికి వస్తుందో ఒకసారి చూపించుకోండి. వెహికల్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. డిస్ప్లేలో కీ సింబల్ ఒకటి ఎరేజ్ చేయించుకుంటే సరిపోతుంది అనమాట. క్లచ్ ప్లేట్లు కానీ మొత్తం అంతా పికప్ కానీ అంతా బాగానే ఉందండి. షాక్ అబ్జర్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇనీషియల్గా వెహికల్కి అయితే ఒక్క రూపాయి వరకు కూడా లేదండి, తీసుకెళ్ళి డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. అంత క్వాలిటీగా ఉంది వెహికల్. ఎనభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. అండ్ రైట్ సైడ్లో చూసుకోవచ్చు, మన ఆఫీస్ అయితే ఉంటుందన్నమాట. మన ఆఫీస్ రైట్ సైడ్లో ఉంటుంది. వెహికల్ వీడియోస్ చేయడానికి ఖాళీ లేక బయటకు వచ్చేస్తాం. ఏసీ కూడా చాలా చిల్లుడు ఉందండి. చలికాలం కాబట్టి ఇంకా బాగా ఎక్కువ ఏసీ వస్తుంది. ఇది ఆండ్రాయిడ్ స్క్రీన్ అనమాట. Nine inch Android screen, YouTube అవన్నీ కూడా వచ్చేస్తాయి అనమాట ఇందులో. మరి ట్రావెల్ పర్పస్లో కస్టమర్స్కి మూవీస్ అవి పెట్టి కూడా ట్రావెలింగ్ కస్టమర్స్తో చేయొచ్చు అనమాట. మ్యూజిక్ సౌండ్ సిస్టమ్ కూడా వెహికల్లో చాలా బాగుందండి. లేటెస్ట్ మోడల్ వెహికల్ కాబట్టి వెహికల్ని అయితే మీరు ట్రావెల్ పర్పస్లో కూడా బాగా సెట్ అవుతుంది, తీసుకోవచ్చు. వెహికల్కి అయితే ప్రతిదీ పిన్ టు పిన్ చెక్ చేయాల్సిన వెహికల్ కూడా కాదు ఇది, అంత బాగుంది వెహికల్ వచ్చేప్పటికి. కానీ ప్రతిదీ చెక్ చేయించి చూపించాను మీకు. కంప్లీట్ క్వాలిటీ వెహికల్ అనమాట.
పేపర్స్ ఆల్ డాక్యుమెంట్స్ కూడా అన్ని ఫోర్స్లో ఉన్నాయండి. కస్టమర్కి చెప్పాను యాక్చువల్లీ నా దగ్గర వెహికల్ తీసుకొచ్చేటప్పుడు డాక్యుమెంట్స్ అన్నీ ఇన్సూరెన్స్ అన్నీ అయిపోయినాయి. నేను చెప్పాను అనమాట, సార్ అవి ఇన్సూరెన్స్ అవన్నీ కట్టేసి తీసుకురండి అని చెప్పి అన్నాను. ఎమ్మటే ఆయన మొత్తం ఐదు లక్షల యాభై వేలు ఐడివి వాల్యూ పెట్టి ఇన్సూరెన్స్ కట్టారనమాట. అండ్ బ్రేక్ అని అన్ని పేపర్స్ అన్ని ఫిట్నెస్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ప్రతి పేపర్ వర్క్ అనేది మొత్తం కంప్లీట్గా ఉందన్నమాట. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ లెవెన్ మంత్స్ అంటే లెవెన్ మంత్స్ అండ్ హాఫ్ వరకు ఉంటుంది. టెన్ డేస్ అవుతుంది కాబట్టి ఇన్సూరెన్స్ కట్టి మీరు అది కూడా ప్లస్ పాయింట్ వెహికల్లో ఐదు లక్షల డెబ్బై వేలు అని టూ పర్సెంట్ కమిషను. ఫ్రెండ్స్ దయచేసి కమిషన్లో మీరైతే బేరాలు ఆడద్దు, అదొకటి అర్థం చేసుకోండి. చాలా వర్క్స్ చాలా ఉంటాయి అన్నమాట మాకు కూడా, మీరు అర్థం చేసుకోండి. Direct customer to customer direct చేస్తున్నానండి, మధ్యలో ఎటువంటి మీడియేషన్ కూడా పెట్టుకోను నేను. అయినా సరే మీరు ఇక్కడికి వచ్చి అర్థం చేసుకోకుండా కమిషన్లో బేరాలు ఆడతారు, కారులో బేరాలు ఆడకుండా నాకు అర్థం కాదు. అదొకటి థింక్ చేయండి. వెహికల్ అయితే ఫైనల్లీ టెస్ట్ డ్రైవ్ అయితే కంప్లీట్ చేసేసాం, అంతా బాగానే ఉంది. మన ఆఫీస్ అయితే వచ్చేసింది. ఓఎల్ఎక్స్లో మోసాలు చాలా జరుగుతున్నాయండి. దయచేసి ఓఎల్ఎక్స్లో మోసాలు మోసపోవద్దు. మనం ఓఎల్ఎక్స్లో ఎటువంటి యాడ్స్ ఇవ్వం. మనం డైరెక్ట్గా ఇన్స్టా యూట్యూబ్లోనే మన యాడ్లు ఉంటాయి, ఫేస్బుక్లోను. ఫైనల్లీ మన ఆఫీస్కి వచ్చేసాము. మోర్ వెహికల్స్ అయితే మన దగ్గర ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే మీరు ఫాలో చేసి పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ప్రతి ఒక్క అప్డేట్ మిస్ అవ్వకుండా చూసుకోండి. Thank you for watching friends. Bye.